రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు విద్యార్థి సంఘాలని ఏవైతే ఉన్నాయో వాటిని స్కూళ్ళ లోపలికి, అదేవిధంగా జూనియర్ కాలేజీల లోపలికి ప్రవేశించకుండా వాటి విద్యార్థి సంఘాలని నిషేధించే విధంగా ఈరోజు ఒక జీవో తీసుకొచ్చి దానికి సంబంధించిన సర్క్యులర్స్ అన్నింటినీ కూడా డిఈఓలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇది చాలా హేయమైన చర్య. విద్యార్థి సంఘాల ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో అది ఏంటంటే విద్యార్థుల సమస్యలు కావచ్చు, అదేవిధంగా వారి తల్లిదండ్రుల పట్ల ఈ యాజమాన్యాలు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు కావచ్చు, ఇవన్నీ వేలెత్తి చూపించడం, అదేవిధంగా అధికారులు కావచ్చు ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యలన్నీ కూడా తీసుకోపోవడం ముఖ్య ఉద్దేశమే ఈ విద్యార్థి సంఘాల ముఖ్య లక్ష్యం. ఈ కార్పొరేట్ యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో ఇవి చేస్తున్నటువంటి దౌర్జన్యాలు కావచ్చు, వీళ్ళు చేస్తున్నటువంటి బూటకపు పనులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ విద్యార్థి సంఘాలు వేలెత్తి చూపిస్తున్నాయనే ముఖ్య కారణంతో ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే ఒక కార్పొరేట్ బడా సంస్థ నారాయణ విద్యా సంస్థలు, ఒక మంత్రి గారికి సంబంధించినటువంటి విద్యా సంస్థ, వీళ్ళు వారి ప్రభుత్వంలో షాడో సీఎం అయినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి అండదండలు చూసుకొని ఈరోజు కేవలం వారి ప్రోద్బలంతోనే ఈరోజు ఈ జీవోని తీసుకురావడం జరిగింది. విద్యార్థి సంఘాలు గొంతు నొక్కేయడం జరుగుతూ ఉంది. కేవలం ఈ సర్కులర్లు, జీవోలు విద్యార్థి సంఘాలు కార్యక్రమాలని ఏ విధంగా ఆపలేవు. ఖచ్చితంగా మేము రానున్న రోజుల్లో ఇతర విద్యార్థి సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని తీవ్రంగా నిరసనలు తెలుపుతాం. ఈ జీవోని వెనక్కి తీసుకునేదాకా మేము ఎక్కడా కూడా తగ్గమని చెప్పేసి ఈరోజు తెలియజేసుకుంటా ఉన్నాం. సిగ్గో సిగ్గో విద్యార్థి సంఘాలు గొంతు నొక్కేయడం, సిగ్గో సిగ్గో విద్యార్థి సంఘాలు గొంతు నొక్కేయడం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, సిగ్గో సిగ్గు విద్యార్థి
చించేయమని చెప్పండి, ఎదగవు. వెనక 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 వెనక. ఏ రాత్రి పూట తడిపోయిందా పేపర్లే? ఆ తారోళ్ళు వచ్చేస్తున్నారు కర్మలే, ఏం చేస్తున్నారు?
సిగ్గో విద్యార్థి సంఘాలు గొంతు నొక్కేయడం, సిగ్గు విద్యార్థి సిగ్గు సిగ్గు విద్యార్థి సంఘాలు గొంతు నొక్కేయడం ప్రభుత్వం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.